రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలోని టాప్ టెన్ ధనిక నగరాలు. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. భారతదేశంలోని రెండు వేల ఇరవై నాలుగు గాను టాప్ టెన్ సంపన్న నగరాల జాబితా తెరపైకి వచ్చింది. ఆర్థిక బలం, ఉల్లాసమైన జీవనశైలికి కేంద్రాలుగా ఉన్న ఈ నగరాలు వ్యాపారం, సాంకేతికత, మౌలిక సదుపాయాలలో ముందున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నగరాలకు ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఆర్థిక వ్యవస్థలో ఈ నగరాలు ఎలా కీలక పాత్ర పోషిస్తున్నాయి? మొదలైన ఆసక్తికరమైన విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహారాష్ట్రలోని ముంబై భారతదేశంలోని టాప్ టెన్ సంపన్న నగరాల్లో ముంబై మొదటి స్థానంలో ఉంది. మన దేశ ఆర్థిక రాజధాని అని కూడా మనం పిలుస్తాము. ఈ నగరం నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లకు ఈ నగరం మూడు వందల పది బిలియన్ డాలర్లతో దేశంలోని అత్యధిక జీడిపిని కలిగి ఉంది. దేశ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుంది. ముంబైలో సందర్శించడానికి పది ఉత్తమ పర్యాటక ప్రదేశాలు మరియు చూడవలసినవి. గేట్వే ఆఫ్ ఇండియా ముంబైలోని ఒక ఐకానిక్ ప్లేస్. ఇది బ్రిటిష్ కాలంలో నిర్మించబడింది. అరేబియా సముద్రం ఒడ్డున ఉన్న ఈ గంభీరమైన నిర్మాణం భారతదేశంలో సంస్కృతి మరియు చరిత్రను ప్రతిబింబిస్తుంది. చౌపాటి మరియు జూహు బీచ్ ముంబై బీచ్లు పర్యాటకుల కోసం అద్భుతమైన ప్రదేశాలు. ఇసుక, అరేబియా సముద్రం, సూర్యాస్తమయాన్ని చూడడం, రుచికరమైన స్ట్రీట్ ఫుడ్ ను ఆస్వాదించడం చాలా ప్రత్యేకం. జూహు బీచ్ లో జెట్ స్కైలు మరియు బనానా రైడ్లు లభ్యమవుతాయి. సంజయ్ గాంధీ నేషనల్ పార్క్ నూట మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఈ పార్కు ముంబైలోని ఒక పెద్ద అడవిగా పరిగణించబడుతుంది. జంతువులు, అడవి సఫారీ, కన్హేరి గుహలు, ముచ్చటమైన ప్రకృతి దృశ్యాలు ఇది అందిస్తుంది. సిద్ధి వినాయక ఆలయం మరియు ముంబాదేవి ఆలయం. వినాయకుడికి సమర్పించిన శ్రీ సిద్ధి వినాయక ఆలయం మరియు ముంబాదేవికి అంకితం చేసిన ముంబాదేవి ఆలయం ముంబైలో ముఖ్యమైన మతపరమైన ప్రదేశాలుగా ప్రసిద్ధి చెందాయి. హజీ అలీ దర్గా సముద్రం మధ్యలో ఉన్న ఈ మసీదు అన్ని మతాల ప్రజల కోసం ప్రాధాన్యం గల ప్రదేశం. పర్యాటకులు మరియు భక్తులు ఇక్కడ తక్కువ ధరలో ధార్మిక అనుభవాన్ని పొందవచ్చు. నెహ్రూ ప్లానిటోరియం ఇది శాస్త్రం మరియు ఖగోళ శాస్త్రానికి సంబంధించిన ఎన్నో ప్రదర్శనలను అందిస్తుంది. ఫ్యామిలీతో సందర్శించడానికి అనువైన ప్రదేశం. వీరమాత జీజాబాయి భోసలే జూ ఇది ముంబైలోని ఒక అద్భుతమైన జూ. ఇది పర్యాటకులను ఆకర్షిస్తుంది. అడవి జంతువులు మరియు ప్రకృతి దృశ్యాలు చూడడానికి ఇది సరైన ప్రదేశం. ఆర్బీఐ మానిటరీ మ్యూజియం భారతీయ రిజర్వ్ బ్యాంకు నిర్వహించే ఈ మ్యూజియం ఆర్థిక చరిత్రకు సంబంధించిన ఎన్నో విషయాలను తెలియజేస్తుంది. ఛత్రపతి శివాజీ మహారాజు వాస్తు సంగ్రహాలయ ముంబైలోని ఈ మ్యూజియం శివాజీ మహారాజు గారి జీవితం, రాజకీయ కృషి మరియు భారత చరిత్రకు సంబంధించిన అనేక అంశాలను చూపిస్తుంది.
గ్లోబల్ విపాసన పగోడా. విపాసన ధ్యానానుబంధమైన ఈ పగోడా ప్రశాంతతకు అనువైన ప్రదేశం. ఇది మానసిక శాంతి కోసం ఓ గొప్ప ప్రదేశంగా మారింది. షాపింగ్ కి వచ్చేసరికి కొలోబా, హోలీ క్రాస్ మార్కెట్ వంటి ప్రదేశాల్లో సందర్శించండి. ఆహారం వచ్చేసరికి వాండే, బాంద్రా, చౌపాటి వద్ద రుచికరమైన స్ట్రీట్ ఫుడ్ ను ఆస్వాదించండి. ఢిల్లీ భారతదేశంలోని సంపన్న నగరాల్లో దేశ రాజధాని ఢిల్లీ రెండో స్థానంలో ఉంది. ఈ నగర G D P two ninety three point six billion డాలర్లుగా ఉంది. ఈ నగరంలో జనాభా దాదాపు నైన్టీన్ పాయింట్ ఎయిట్ మిలియన్లు ఉంటారు. రిటైల్, I T, tourism, international వాణిజ్యం ఇక్కడ కీలకంగా ఉన్నాయి. ఈసారి మీరు ఢిల్లీకి వెళ్తే ఇప్పుడు చెప్పబోయే ప్రాంతాలు తప్పకుండా చూడండి. లోటస్ టెంపుల్ ఢిల్లీ నగరంలో అత్యంత అందమైన ప్రదేశం. లోటస్ టెంపుల్ భారతదేశంలోని న్యూఢిల్లీలో ఉన్న ఒక బహాయి ప్రార్థనా మందిరం. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పూర్తయింది. దీన్ని పుష్పం వంటి ఆకారం బాగా గుర్తింపు పొందింది. ఇది భారత ఉపఖండంలో మదర్ టెంపుల్ గా సేవలందిస్తోంది. నగరంలో ఇది ఒక ప్రముఖ ఆకర్షణ అయ్యింది. కమల మందిరం అనేక నిర్మాణ అవార్డులు గెలుచుకుంది. వార్తాపత్రికలలో, మ్యాగజైన్స్ లో విశేష వ్యాసంగా అనేక సార్లు ప్రచురించబడింది. ఆగ్రా ఫోర్ట్ ఢిల్లీ నుండి కొంచెం దూరంలో ఉన్న ఆగ్రా ఫోర్ట్ మొఘల్ సంస్కృతి యొక్క అద్భుతమైన నిదర్శనం. ఇది అక్కడ పురాతన కాలం యొక్క గొప్పతనం మరియు పటిష్టతను తెలియజేస్తుంది. పశ్చిమ బెంగాల్లోని కల్కత్తా. ఇక్కడ ఫేమస్ ప్లేసెస్ వచ్చేసరికి Victoria Memorial, Howrah Bridge, Dakshineswar Kali temple. కర్ణాటకలోని బెంగళూరు. బెంగళూరు ఫేమస్ ప్లేసెస్ వచ్చేసరికి Lalbagh botanical garden, Bengaluru palace, Nandi hills. బెంగళూరులో ఈ మూడు తప్పకుండా సందర్శించాల్సిన ప్రదేశాలు. తమిళనాడులోని చెన్నై. ఇక్కడ మహాబలిపురం మరియు కోయంబేడు మార్కెట్ చాలా ఫేమస్. తెలంగాణలోని హైదరాబాద్. ఇక్కడ Charminar, Golconda Fort, Hussain Sagar Lake, Nehru zoological park, Salar Jung museum, శిల్పకళా వేదిక చాలా ఫేమస్. హైదరాబాద్ కి వచ్చిన వారందరూ ఇవి డెఫినెట్ గా చూసే వెళ్తారు. గుజరాత్ లోని సూరత్. భారతదేశంలోని అత్యంత సంపన్న నగరాల్లో గుజరాత్ లోని మరో నగరం సూరత్ తొమ్మిదవ స్థానంలో నిలిచింది. డైమండ్ సిటీ ఆఫ్ ఇండియాగా పిలువబడే ఈ నగరంలో డైమండ్ కటింగ్, పాలిషింగ్ ఇండస్ట్రీ ప్రసిద్ధి చెందింది. లాల్ దర్వాజా, సూరత్ బీచ్, సాయిబాబా మందిర్, సూరత్ క్యాసెల్ చాలా ఫేమస్ ప్లేసెస్. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం. ఆంధ్రప్రదేశ్కు చెందిన విశాఖపట్నం పదో స్థానంలో నిలిచింది. ఉక్కు, పెట్రోలియం, I T రంగాలకు ప్రసిద్ధి చెందిన విశాఖ జీడిపి నలభై బిలియన్ డాలర్లుగా ఉంది. దీనిని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధానిగా పిలుస్తారు. రామకృష్ణ బీచ్. విశాఖపట్నంలోని ప్రముఖ సముద్ర తీర ప్రాంతమైన రామకృష్ణ బీచ్ సూర్యాస్తమయం చూడడానికి అద్భుతమైన ప్రదేశం.
సముద్రపు అలలు, చల్లటి గాలులు బీచ్ పై తిరగడం మనకి ఆనందాన్ని ఇస్తాయి. కైలాసగిరి హిల్. కైలాసగిరి హిల్ విశాఖపట్నం నగరానికి మంచి దృశ్యాన్ని అందిస్తుంది. ఈ పర్వతంపై మంచి నడక మార్గాలు, రైడ్లు, విస్తరించిన పచ్చదనంతో ఇక్కడ సందర్శకులు ఎంతో ఆనందిస్తారు. కైలాసగిరి హిల్ నుండి విశాఖపట్నం నగరం అందంగా కనిపిస్తుంది. సోమా బీచ్. సోమా బీచ్ కూడా విశాఖపట్నంలో ఉన్న అనేక ముఖ్యమైన బీచ్లలో ఒకటి. ఈ రోజు మన వీడియోలో భారతదేశంలోని టాప్ టెన్ ఫేమస్ ప్లేసెస్ గురించి తెలుసుకున్నారు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. Thank you.